Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ ఫస్ట్ లవ్ అంటే?
లేదండి, ఇంకా ఇప్పుడైతే ప్రెసెంట్ నా ఫస్ట్ లవ్ మా సినిమా.
ఓకే.
సో
అంటే నా గురించి ఇప్పుడు ఎందుకు అట్లా కాదా, చెప్పలేదా?
అయ్యో,
సో ఓకే, ట్రై చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు, నో అనకుండా, అంతే కదా? అనేస్తాను నో అని.
లేదు లేదు లేదు.
ఓకే కదా?
Yeah,
okay. And మీది నాకు బాగా నచ్చింది, అంటే సినిమా కన్నా ముందు సో ఆ వెబ్ సిరీస్ నాకు బాగా నచ్చింది.
thank you so much.
So two third day. So మనం కూడా ఇప్పుడు ఒక టూ థర్డ్ డేర్ ఆడదాం కాసేపు, ఓకేనా?
Yeah,
సో నేను అడగాల, మీరు అడుగుతారా?
వద్దు, మీరే అడగండి.
నేను అడుగుతా.
యా,
సో రైటా? సరే, truth or dare?
Truth.
Truth. So ఇప్పటి వరకు మీకు ఎంతమంది ప్రపోజ్ చేశారు? చేసిన వాళ్ళలో మీకు నచ్చి కూడా అబ్బా వద్దులే మనకెందుకు అనుకునే వాళ్ళు ఎంతమంది?
ప్రపోజ్ నేను లెక్క పెట్టలేదు, ఆనెస్ట్లీ లెక్క పెట్టలేదు.
అన్ని ఉన్నారా?
ఉన్నాయి ఇంకొక
కాంపిటీషన్ కాంపిటీషన్ గట్టిగా ఉంది సారి గారు.
అంటే లెక్క పెట్టలేదు, మేబీ ట్వెల్వ్ లైక్ that ఉంటుంది అరౌండ్ I think, మర్చిపోయాను.
okay.
కానీ నచ్చిన వాళ్ళైతే ఉన్నారు, few very good amazing people ఉన్నారు.
accept.
బట్ నేను యాక్చువల్లీ యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే, నన్ను కలిపే కదా, అది కలిపే కాదో చెప్తే clarity ఉంటుంది,
Thank you so much.
మాటలు లేవు.
మాటలు లేవు.
ట్రూత్ అన్నారు కాబట్టి ఓకే. అంటే ఇప్పుడు నచ్చిన వాళ్ళు అన్నారు కదా, యాజ్ అమ్మాయిగా, గోదావరి అమ్మాయిగా, సో ఒక అబ్బాయిలో నచ్చాలంటే ఏ క్వాలిటీస్ ఉండాలి?
అవును. ఫస్ట్ ఫస్ట్ రెస్పెక్ట్ ఉండాలండి, మ్యూచువల్ రెస్పెక్ట్. ఒకరికొకరి మీద రెస్పెక్ట్ లేకపోతే ఏమంటారు, అది స్టాండ్ అవ్వదు.
కరెక్ట్.
Respect is very important. And then very supportive ఉండాలి, మన్ అండ్ మంచి హార్ట్ ఉండాలి. ఇప్పుడు మీకైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా మంచి హార్ట్ ఉండి కైండ్గా ఉంటే వెళ్ళిపోతాయి గొడవలైనా, it will go off.
సూపర్.
So yeah,
So అంటే మీ నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా క్లారిటీగా అనిపిస్తుంది. అంటే లైఫ్ మీద క్లారిటీ ఉంది, ఈ గ్యాప్లో ఎంతమంది వచ్చినా అది అర్థమైంది.
అనిపిస్తుందా?
సో నేను కూడా ఏదో వీడియో కోసం అటు ఇటు తప్పదు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ ఉంటుంది, అది కామన్.
యా, అవును
ఎవరైనా మీరైనా నేనైనా ఈ అండర్స్టాండింగ్ అని లేకపోవడం, లేకపోతే కొంతమంది గ్యాప్ వల్ల అటు ఇటు వెళ్తుంది.
అవును అవును. యా యా ఎస్.
సో మీ పర్సనల్ లైఫ్ నుండి what is love అంటే ఏం చెప్తారు?
చాలా ఒక్క మాటలో చెప్పలేని థింగ్ అది లవ్ అంటే.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఒక్క మాటలో నిజంగా I can't say, ఎందుకంటే చెప్పే ఫీ ఫీలింగ్ కాదు లవ్ యాక్చువల్లీ. మనకి అనుకోవచ్చు చూడగానే వచ్చేస్తుంది అలా. నాకు I don't believe in that. గ్రాడ్యువల్గా ఒక మనిషి మీద ఒక ఇష్టం, ఒక లవ్, ఆ ప్యూర్ ఫీలింగ్ పెరుగుతా వస్తుంది చూడండి, that is love.
Super. And truth or dare?
Yeah, మళ్ళీ ట్రూత్.
Truth. So చిన్నప్పటి నుండి
నేను డేర్ చెప్పను, ఎందుకంటే పాట పాడమంటారు నాకు తెలుసు.
సో రెండు ఉన్నాయి, ఆ రెండు ఖచ్చితంగా చేపిస్తా.
యా చెప్పండి.
సో మీ లైఫ్లో ఇప్పటి వరకు పేరెంట్స్కి చెప్పని దాచిన ఒక నిజం ఏదైనా ఉందా?
చాలా చాలా చెప్ప ఎందుకు చెప్తాను, మీరు చెప్తారా చాలా పేరెంట్స్ తో?
చాలా ఉన్నాయా? ఎందుకో మా అమ్మతో అన్నీ చెప్పేసుకుంటా, ఏముందో
సరే, మీ ఫస్ట్ లవ్ ఇవన్నీ చెప్తారు వెళ్ళి.
ఫస్ట్ మా అమ్మకే మాట్లాడిస్తా, ఎప్పుడు మాట్లాడిస్తానో ఆ రెండు నెలలకి అయిపోద్ది.
వెరీ గుడ్. టూ
ఎందుకంటే మా అమ్మ పెళ్ళి అంటది, ఇప్పుడు ఎవరు పెళ్ళికి రారు అంతేగా.
వెంటనే
సో మనకి ఆ తిప్పలు కూడా తప్ప, ఇండస్ట్రీలో వెళ్తున్నప్పుడు సక్సెస్ కావాలి కానీ అమ్మాయిలు కదా.
అవును.
అండ్ మీరు అంటే ఒక క్యూట్ ఏదైనా దాచాను అనుకుంటే అది చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఇలా సడన్ సడన్ అడుగుతుంటే నాకేం గుర్తు రావట్లేదు. సో యాక్చువల్లీ చిన్నప్పుడు చాలాసార్లు నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి వెళ్ళేదాన్ని కాదు. సో అటు ఇటు తిరిగేదాన్ని, because Rajahmundry కదా మనకు ఊరంతా తెలుసు. సో అలా then suddenly అటెండెన్స్లో ఇంతే లైక్ ఏది అబ్సెంట్ ఎక్కువ ఉన్నది అనమాట. తెలియకుండా మా మమ్మీ సైన్ నేనే పెట్టేసి.
ఏయ్ చూడండి, చూసారా, అలా చేస్తే ఇలా వచ్చారు. So super.
yeah
Right, two third dare dare.
సరే డేర్ చెప్పండి.
సో పాట పాడండి.
నాకు నిజంగా పాటలు రావండి, నాకు పాటలు రావండి.
లేదు లేదు, నిజంగా మీ వాయిస్ చాలా బాగుంది, సీరియస్లీ. వచ్చిన పాట పాడు.
మీరు ఒక పాట చెప్పండి, I try singing that only.
కమ్మని నీ ప్రేమ లేఖలే రాసింది హృదయమా.
నాకు చాలా ఇష్టమైన పాట, దాన్ని పాడి పాడి చేయకూడదు. సరే వదలరా ఇంకా, ట్రూత్ ట్రూత్ చేసేది.
మరొద్దు, కష్టం.
ఓకే. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఓహో కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. చాలు చాలు చాలు.
Super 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 super. మాకు సింగర్ దొరికే, మాకు ఇంకో సింగర్ దొరికేసారు, singer cum heroine cum singer దొరికేశారు.
సో సారీ ఇళయరాజా గారు, Singh ఇళయరాజా గారికి నేను చాలా సారీ చెప్తున్నాను.
ఎందుకు, చాలా బాగుంది నిజంగా. అంటే ఎలాగే దాచేసుకుంటారు, టాలెంట్ బయటికి చూపించండి చారి గారు.
Okay
Right, two third truth.
okay truth.
ఇప్పటి వరకు మీ లైఫ్లో చేసిన ఒక చిన్న దొంగతనం ఏదైనా?
చాలా వర్స్ట్ ఇది, చాలా వర్స్ట్.
చాలా ఉన్నాయా?
అన్ని లేవు, ఒకటే ఉంది. నేను ట్యూషన్కి వెళ్ళేదాన్ని. ట్యూషన్కి వెళ్తున్నప్పుడు దారిలో కిరాణా షాప్ ఉండేది. వాళ్ళు ఏంటంటే కిరాణా షాప్ బయట, ఇది ఎవ్వరు చేయకండి, వెరీ సారీ, దీనికి చాలా స్టూపిడ్, బయట వాళ్ళు కురుకురే ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ పెట్టేవాళ్ళు ఒక చిన్న మెష్ దాంట్లో.
పెడతారు.
అయితే అందులో అది కరెక్ట్గా ప్యాకెట్ బయటికి వచ్చేంత స్పేస్ ఉండేది దానికి.
ఓకే,
వెళ్ళేటప్పుడు అలా టప్పున ఒకటి లాగి అలా అలా వెళ్ళిపోయేదాన్ని.
సో అంతే, ఇంకెప్పుడు మళ్ళీ చేయలేదు.
సో నిజంగా అంటే చిన్నప్పుడు చేసినవి ఇప్పుడు తలుచుకుంటే చాలా బాగుంటాయి.
చాలా చాలా బాగుంటది.
అంటే అది అది ఇప్పుడు చూసుకుంటే చాలా సిల్లీలా అనిపిస్తుంది కానీ కానీ అప్పుడు భయం భయంతో ఎవరు తీస్తారో తెలియదు, పట్టుకుంటే మళ్ళీ ఇంటికి చెప్పేస్తారేమో.
చాలా కొన్ని హ్మ్. సిల్లీ యాహ్! యాహ్! భయంతో ఆ! తీసి చెప్పేసారు యాక్చువల్లీ.
అది చెప్పేశారా?
ఆ! నేను నా ఫ్రెండ్ కూడా పాపం నేను తీసుకుంటున్నాను కదా! దానికి కూడా నువ్వు కూడా తీసుకో అని చెప్పి చెప్పాననమాట ఫస్ట్ టైమ్ దానికి ఆ సీక్రెట్.
ఆ. ఉమ్, ఉమ్.
చెప్పగానే వెళ్ళి అది నా ట్యూషన్ టీచర్‌కి చెప్పేసింది.
ఓ
ఇలా తీస్తుంది ఎళ్లి అక్కడ అని చెప్పేసి. అంతే.
అయిపోయి అయిపాయే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.